అన్న, ఇదే సాల్మన్ ని మొన్న మూడు నాలుగు రోజుల క్రితం మర్డర్ చేశారన్నా. అదే అన్న, చాలా దారుణం. ఇప్పుడు రెండు వందల కుటుంబాలు ఊరు బయట ఉంటున్నాయన్నా. మీరు కూడా అప్పుడు చెప్పారు మీరే వస్తామని, కానీ ఇంకా సమయం వాళ్ళు కొంచెం టైం అడిగారు అందరు కూర్చొని మాట్లాడుకోవడానికి. ఈ లోపల ఇతని భార్య బాలేదని పోతే పోయినందుకు మర్డర్ చేశారన్నా. ఈ రోజు దహన కార్యక్రమాలకి మేము వస్తే మొత్తాన్ని ఊరు బయట ఆపేశారన్న పోలీసులు.
ఊరు బయట కాదు.
నేను ఒక్కని పోవాలంటన్నా, అది కుదరదని చెప్పాను. అందరు వందల మంది వస్తే లేదు లేదు ఊర్లోకి ఐదు మంది పోయి దానం చేయాలంటే ఎవరు ఒప్పుకోవట్లేదు, అందరి ఊరు బయట ఆగామన్నా. చేస్తే మీరు ఎలా చేయండి, లేకపోతే రెండు రోజుల్లో జగన్ గారే వస్తాడని చెప్పామన్నా. మీరు ఈ రోజు ఎలా చేయకపోతే మటుకు దహనానికి అందరూ లీడర్స్, అందరూ కాన్స్టిట్యున్సీ అందరూ వచ్చారన్న, రెండు మూడు వేల మంది. అసలు అమాయకుడు అన్న, చనిపోయినోడికి అసలు గొడవలకి ఫ్రాక్షన్ కి ఏ రోజు పోడు పాపం. అందరు స్వచ్ఛందంగా వస్తే పోలీసులేమో ఎవరు నెల చేయం ఐదు కార్లు అంట. వాళ్ళు చెప్పింది అంతా విన్నామన్నా. వాళ్ళు ఈ రూట్ కాదు ఆ రూట్ అంటే అది ఒప్పుకున్నాం, మనకే దానం కావాలి పాపం అతను మళ్ళీ ఫ్యామిలీ ఫీల్ అవుతారు కదన్నా సెంటిమెంట్ అని అన్ని ఒప్పుకున్నాం. తీరా ఊరు దగ్గరికి వస్తే ఇప్పుడు ఊర్లోకి అలో చేయరంట, ఓన్లీ ఐదుగురు నాయకులు పంపిస్తారంటే రోడ్డు మీద కూర్చున్నామన్నా. ఇప్పుడు అనుజ్రావు అని వాళ్ళ బ్రదర్ అన్నా.
సార్ సార్ నమస్తే సార్. సార్ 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 మోదీ కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన కాడ నుంచి అందరూ కూడా బయటే ఉంటున్నారు సార్.
అన్నా అన్నా అన్నా,
మేమందరం కూడా మూడు వందల నుంచి నాలుగు వందల కుటుంబాలు అందరూ కూడా బయటే ఉంటున్నారు సార్. ఇప్పుడిప్పుడే కొద్దిగా కొంత కొంతమంది కొంతమంది ఈ ఇల్లు కొనుగోలు చేసుకోవడానికి అని చెప్పేసి వస్తుంటున్నారు సార్.
జగన్ సార్ మాట్లాడుతున్నారు ఒక మీటర్. జగన్ సార్ మాట్లాడుతున్నారు ఫోన్లో.
అవును అవును సార్, దాన్ని దాన్ని చూసుకొని మనం కొంతమంది అప్పుడప్పుడు కొంతమంది కొంతమంది వచ్చేస్తారు సార్. అయితే బ్రదర్ కూడా ప్రస్తుతానికి గ్రామం పక్కన బ్రాహ్మణపల్లిలో మేము నివాసం ఉంటున్నాం సార్. వదినమ్మ గారికి బాగలేకపోయి బాగలేకపోతే చూడటానికి వచ్చారు సార్. ఈలోగా తెల్లారుజామున బ్రష్ ముఖం కడుక్కుందని చెప్పేసి రోడ్డు మీద ఇంటి ముందుకు వచ్చినటువంటి వ్యక్తిని, అన్నయ్యని మోటమరి పేతురు కాంతారావు అనే వ్యక్తులు రాడుతో దారుణంగా తల మీద కొట్టారు సార్. దీని మీద మేము హాస్పిటల్కి వెళ్ళేసి మామూలుగా ట్రీట్మెంట్ చేసేసుకుంటే సీరియస్ గా ఉందని చెప్పేస్తారని నిన్న.
మైక్ దగ్గర పెట్టాను, మైక్ దగ్గర పెట్టాను.